తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని తడ మండలంలో ఉన్న అపాచీ కంపెనీలో కార్మికుడు అనుమానాస్పదంగా మృతి చెందాడు. కలకలం రేపింది. నాయుడుపేట మండలం గొట్టిప్రోలు తనమాల గ్రామానికి చెందిన దార్ల యుగంధర్ నలభై ఒక్క సంవత్సరాలు అపాచీ కంపెనీలో కార్మికుడిగా పనిచేస్తున్నాడు. మంగళవారం కంపెనీలోని ప్లాంట్ బి బాత్రూంలో యుగంధర్ ఉరివేసుకుని మృతి చెందినట్లు సమాచారం అందింది. బాత్రూంకు వెళ్లిన తోటి కార్మికులు వేలాడుతున్న మృతదేహాన్ని చూసి భయభ్రాంతులకు గురయ్యారని తెలిపారు. వెంటనే ఈ విషయాన్ని కంపెనీ యాజమాన్యానికి, పోలీసులకు తెలియజేశారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మృతికి గల కారణాలు ఇంకా స్పష్టంగా తెలియరాలేదని పోలీసులు చెప్పారు.
గొడవలకి అయిపోయిందంట.
ఆ.
ఫ్యాన్ నుంచి వచ్చిన డబ్బులా?
ఆడ రెండు లక్షలు జాబ్ పెట్టిందంట. మూడు లక్షలు అప్పు తీసుకోవాలంట. మూడు లక్షలు అప్పు తీసుకొని పెద్ద ఇల్లే.
పెద్ద పెద్దదా ఇల్లా? పెద్ద ఇల్లా?
డిలీట్ చేసిన వీడియో నాకు లేదు. రెండు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్ అటాచ్ మాత్రము. హాల్ చిన్నదే, వంట రూమ్ కొంచెం చిన్నది. సగం మన స్థలం ఆక్రమించేసింది.
పోనీ, ఇంక మీరట్ట కట్టలేదు.
ఇంక అదే అయిపోయినా అది ఊరుకోను వదిన.
చేయాల.
లోగో వాయిస్ అడగలా.
డిఎస్పీ నాయుడుపేట
బయలుదేరాడా? వస్తున్నాడా?
బయలుదేరలేదు.
మొత్తం మాటలే కదా ఎంత?
ఎంత వేస్ట్ మాటలు.
మొత్తం మాటలే కదా.
రెండు లక్షలు ఐదు లక్షలు దెంగుతారు వాళ్ళు.
అలా రెండు లక్షలు
ఐదు లక్షలు పది లక్షలు దెంగుతారు.
ఎవరన్నా నీకు మమ్మల్ని దీపకంట వాడు తీసుకున్నాడు.
నన్ను కూడా ఫోటో తీరా.
ఇస్తాను రా.
బయట యాభై పెట్టావా?
ఎందుకు ఎందుకు చనిపోయారా?
ఏదో నాకు తెలియదు.
వాయిస్ ఇస్తావా?
హలో.
ఎవరో.